కుతూహలం కలిగించేలా డబ్బు ఈ ప్రపంచాన్ని శాసించే మత్తు. మనందరికీ ఖరీదైన వస్తువులంటే ఇష్టం. కానీ ఇప్పుడు మీరు చూడబోయేవి కేవలం వస్తువులు కావు, సంపదకి నిలువుటద్దాలు. వీటి ధరలు వింటే మీ మెదడు మొద్దుబారిపోవడం ఖాయం. వందల కోట్లు కాదు, ఏకంగా వేల కోట్ల సామ్రాజ్యంలోకి వెళదాం పదండి. 10. Crystal piano. కేవలం సంగీతం పలకడమే కాదు, కళ్లని చెదరగొట్టే అద్భుతమిది. పూర్తిగా స్ఫటికంతో మెరిసిపోయే ఈ కళాఖండం ధర అక్షరాలా 26 కోట్లు. 9. Diamond iPhone. మీ చేతిలో ఉన్న ఫోన్ ధర ఎంత? లక్ష, 2 లక్షలా? కాని ఈ ఫోన్ వెనుక ఒక పింక్ డైమండ్ ఉంటుంది. దీని ధర వింటే షాక్ అవుతారు. 390 కోట్లు. 8. Salvator Mundi painting. Leonardo da Vinci కుంచె నుండి జారిన ఒక అద్భుతం. ఒక పెయింటింగ్ కోసం ఎంత ఖర్చు చేస్తారు? ఈ చిత్రం ఏకంగా 3700 కోట్లకి అమ్ముడై చరిత్రను తిరగరాసింది. 7. విల్లా లియోపోల్డా. రాజభవనాలు సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ ఉంటాయి. ఫ్రాన్స్లో ఉన్న ఈ విల్లా విలువ సుమారు 6200 కోట్లు. 6. యాంటిలియా. ఇక మన భారతదేశ గర్వం ముఖేష్ అంబానీ గారి ఇల్లు. 27 అంతస్తుల ఈ విలాసవంతమైన భవనం విలువ అక్షరాలా 15,000 కోట్లు. 5. Hubble telescope. అంతరిక్ష రహస్యాలను ఛేదించే కన్ను ఇది. దీని తయారీకి పెట్టిన ఖర్చు 17,000 కోట్లు. 4. History supreme. సముద్రం మీద తేలియాడే బంగారు గని ఇది. 100 కేజీల బంగారం, ప్లాటినంతో నిండిన ఈ పడవ ధర తెలిస్తే గుండె ఆగిపోతుంది. 37,000 కోట్లు. 3. Air force one. America అధ్యక్షుడు ప్రయాణించే ఎగిరే కోట. దీని విలువ సుమారు 54,000 కోట్లు. 2. ITER fusion reactor. భూమిమీద మరో సూర్యుడిని సృష్టించే సైన్స్ వింత ఇది. దీని ప్రాజెక్టు విలువ 2 లక్షల కోట్లు. 1. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS. చివరగా ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వస్తువు. ఇది భూమిమీద లేదు, ఆకాశంలో ఉంది. మనిషి మేధస్సుకి నిదర్శనం. దీని విలువ అక్షరాలా 12 లక్షల కోట్లు.